అలుసుగా చూసిద్దమ్మా, నువ్వు ప్రార్థన చేసుకో, మేము వచ్చి చేస్తాము, ప్రార్థన చేస్తాము పొన్నూరు, మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తామమ్మా, మేము ఏ రేత్రి కాడన్నా ఫోన్ చేయి అన్నాడు పాస్టర్ గారు. అసలు పోయిన నెలంతా మాకు జనవరి నెలంతా అసలు మాకు వాగ్దానం ఇచ్చినా కూడా మాకేందా నూతన సంవత్సరం 2024లో ఏందా మాకు ఈ పరిస్థితి ఏంది నాయన అనుకున్నాం మేము. అంటే ఆనందంగా దేవుణ్ణి ఆనందపడాలని నేను కోరుకుంటున్నాను, ఈ లోకంలో కాదు. ఈ లోకంలో ఆనందం నేను ఎప్పటికీ కోరుకోను. ఈ లోకం అశాశ్వతమైంది, ఎండి బంగారం కోట్లు నాకు అక్కర్లేదు. పాస్టర్ గారు చెప్పిన కొన్ని మాటను బట్టి ఈ సన్నిధిలో దివారాత్రులు మనము ధ్యానించుకుంటూ స్తుతించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మనం బద్ధకాన్ని సోమర్తనాన్ని తీసివేసుకొని ప్రార్థన పెట్టించుకుంటారు. ఇప్పుడు దేవుడు ఈ లోకంలో ఏది మేము ఆశించడం లేదు, అసలు దేవుడిని బట్టి మేము అతిశయపడుతున్నాం. మాకు ఏమి లేకపోయినా కూడా మా తండ్రి ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు, మాకు అదే బలం అని చెప్పి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇదిగో పెద్ద కొడుకు పెద్ద కోడలు, ఇదిగో పిల్లలు ఇద్దరు, వీళ్ళిద్దరు అల్లరి బాగా చేస్తారు. కానీ పోయిన నెలంతా వీళ్ళు విజయవాడలోనే ఉన్నారు. దేవుని కృపను బట్టి పాస్టర్ గారు వచ్చి బలపరిచి మమ్మల్ని ఎంతో ఇది వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి విజయవాడ తీసుకెళ్ళి చెప్పి అమ్మాయికి, అంటే మనందరం ప్రార్థన ఉండదు కానీ దేవుడి నామానికి అవమానం రాకూడదు, అవమానం తెచ్చే బిడ్డల్లాగా మనం ఉండకూడదని మేము కూడా వెళ్ళి, అమ్మ అది కాదమ్మ నా కూతురు లాంటిదని సరేనమ్మని చెప్పి అబ్బాయి బాగా ఇంకా మారు మనసు పొంది బలలో చెయ్యాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. పని కూడా స్థిరమైన పని ముని మేము అడుగుతున్నాము దేవుణ్ణి. ఆమె ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
హల్లెలూయా.